పెద్ద చెరువును పూర్తి చేస్తున్నారు. జల్పల్లిలోని చెరువు మధ్యలో రోడ్డు వేశారు. ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉందంటే బరి తెగించి కబ్జాదారులు పెద్ద చెరువును పూర్తి చేస్తున్నమాట. నలువైపులా పూర్తి చేస్తున్నారు పెద్ద చెరువుని. ఇంతకుముందు 191 ఎకరాలు ఉంటే ఇప్పుడు 30 ఎకరాల ప్రకారం పూర్తి చేశారు. ఈ స్థలం 1000 కోట్ల రూపాయలు ఖరీదు చేసుకుని ఉంటుందని అంటున్నారు. జల్పల్లి పెద్ద చెరువు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం పరిధిలోని హైదరాబాద్ నగర్ ఇన్నర్ రింగ్ రోడ్ మైలాపూర్ దేవి చౌరస్తా నుండి విమానాశ్రయం రహదారిలో ఉంటుంది. ఇది బాలాపూర్ మండలంలో అతిపెద్ద చెరువు. బాలాపూర్ మండలంలో అతిపెద్ద చెరువు పెద్ద చెరువు. ఇది బాలాపూర్ మండలంలోని అతిపెద్ద చెరువు. ఈ సర్వే నెంబర్ 69 పరిధిలోని 191 ఎకరాలు విస్తరించింది పెద్ద చెరువు. ఈ చెరువుపై కబ్జాదారులు కన్నుపడిందనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏకంగా 30 ఎకరాలను చెరపట్టేశారు. నలువైపులా నుండి చెరువును ఆక్రమించే ప్రయత్నం మొదలుపెట్టారు. బఫర్ జోను, FTL లాంటివి ఏమి పట్టించుకోకుండా లేఅవుట్లు వేసేశారు. అందులోకి మెరుగైన దారి కోసం ఏకంగా చెరువును పూడ్చి రోడ్డు వేస్తున్నారు. పెద్ద చెరువును ప్లాట్లుగా చేసి విక్రయించడానికి సిద్ధమయ్యారు. శంషాబాద్ విమాన సమీపంలో ఉండడంతో ఈ ప్రాంతంలో చదరపు గజం విలువ దాదాపుగా 40,000 పైగా ఉంది. చెరువు పరిసర ప్రాంతాల్లో భూములు కొన్న కొందరు యథేచ్ఛగా కబ్జాలు పాల్పడుతున్నారు. జల్పల్లి పెద్ద చెరువులో ఫుల్ ట్యాంక్ లెవెలు 274 ఎకరాల వరకు ఉంటుంది. చెరువు 197 ఎకరాల్లో ఉండగా కొన్నాళ్ళు 167 ఎకరాల వరకు నీళ్లు ఉంటున్నాయి. ఈ ప్రాంతాన్ని మినహాయించి మిగతా భాగాన్ని అక్రమాలు కబ్జా చేస్తున్నారు. ఇలా అన్ని వైపుల నుంచి కబ్జాదారులు చొచ్చుకొస్తున్నారు. ప్రస్తుతం 30 ఎకరాల వరకు కబ్జా గురైనట్టు స్థానికులు చెప్తున్నారు. కబ్జా చేసిన స్థానాన్ని కొందరు నోటరీ మీద కూడా అమ్మేస్తున్నారు. జల్పల్లి పెద్ద చెరువు వద్ద 30 ఎకరాల స్థలం అంటే సుమారు 1000 కోట్ల విలువ ఉంటుంది. ప్రధాన రోడ్డు వెంట చెరువులో పెద్ద ఎత్తున నిర్మాణాలు వచ్చేస్తాయి. అయినా అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. పెద్ద చెరువుకు వైపు నుంచి లేఅవుట్లు వేశారు. చెరువు వెనక వైపు ఈ లేఅవుట్లోకి వెళ్లేందుకు సరైన దారి లేదు. ఎయిర్పోర్ట్ రోడ్డుకు అనుసంధానిస్తే లేక్ ఫ్రంట్ లేఅవుట్ పేరుతో ఇష్టానుసారంగా ధరలు నిర్ణయించి ఫ్లాట్ను విక్రయించి అమ్మేస్తున్నారు. అయితే చెరువు వెనక వైపు లేఅవుట్ సరైన దారి లేకపోతే క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. మైలాదేవిపల్లి చౌరస్తా ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్లే ప్రధాన రోడ్డుకు లేఅవుట్ను అనుసంధానం చేస్తే ఫ్లాట్ ఆర్కైక్లు అమ్ముడైపోతాయని భావించారు. అందులో భాగంగానే లేఅవుట్కు చెందిన కొందరు వ్యక్తులు స్థానిక రెవెన్యూ అధికారులను మచ్చిక చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో చెరువులో ఒక భాగాన్ని మట్టితో పూడ్చుతూ ఏకంగా రోడ్డు వేశారు. అప్పట్లో రెవెన్యూ అధికారులు తొలగించారు. అప్పటి నుంచి మిన్నకుండిపోయారు. ఇటీవల కబ్జాదారులు ఆ రోడ్డును పునరుద్ధరించారు. తొలగించిన రోడ్డు మరింతగా పటిష్టంగా ఏర్పాటు చేయడం గమనార్హం. చెరువులోకి రోడ్డేసి ప్రాంతానికి వెళ్లకుండా కబ్జాదారులు ఇరువైపుల స్థలాన్ని తమ ఆధీనంలో పెట్టుకున్నారు. చెరువుకు ఇరువైపులా ఉన్న పట్టా భూమిని కొనుగోలు చేసి చెరువు పట్టా భూమిని కొనుగోలు చేసి ఇరువైపులా ఉన్న పట్టా భూమిని కొనుగోలు చేసి పెద్ద గేట్లు ఏర్పాటు చేశారు. చెరువు రోడ్డు వేయడంతో ఇరువైపులా నీళ్లు ఉన్నాయి. దీంతో ఒకవైపు చెరువు లేకుండా చేయడానికి రాత్రి సమయంలో పెద్ద పెద్ద బండరాళ్ళు మట్టిని తీసుకొచ్చి పోస్తున్నారు. గడిచిన 2-3 నెలల్లోనే 10 ఎకరాల దాకా పూర్తి చేశారనమాట. ఇదిలాగా పెద్ద చెరువుని పూర్తి చేస్తున్నారు. దాదాపు 250 ఎకరాల దాకా ఉండేది, దీన్ని కబ్జా చేసేస్తున్నారు అనమాట. 30 ఎకరాల దాకా కబ్జా అయిపోయింది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.